Repe karthika pournami, అలానే సోమవారం కూడా. రేపు కేవలం ఈ ఒక్క చిన్న పనిని ప్రతి ఒక్కరూ కూడా చేసి చూడండి. ఇక koti punyalu కలుగుతాయి. koti జన్మల పుణ్యం తప్పనిసరి లభిస్తుంది. ఆ ఒక్కటి ఏమిటో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే karthika అన్ని పౌర్ణమిల కన్నా అత్యంత విశిష్టత కలిగినటువంటిది ఈ pournami రోజు. ఈ pournami రోజు ఏ పని చేసినా, ఏ పూజ చేసినా ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. అదేవిధంగా తులసి కోట దగ్గర ఉసిరి చెట్టుని కానీ ఉసిరి కొమ్మను కానీ పెట్టి తులసి కళ్యాణం చేస్తూ ఉంటారు. ఈ pournami రోజున ఉసిరికాయ దీపం వెలిగించిన లేదా ఉసిరికాయ దానం చేసిన ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ pournami రోజున ఎవరైనా సరే స్నానం, దానం, జపం, యోగం ఈ మూడు చేస్తే chalu. ఇక జన్మ జన్మాల దరిద్రాలు ఇట్టే తొలగిపోతాయి. పాపాల నుండి విముక్తిని పొందగలుగుతాము. సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. మరి karthika pournami రోజున తప్పనిసరి 365 వత్తులను వెలిగించాలి అని కూడా పెద్దలు చెబుతూ ఉన్నారు. మరి 365 వత్తులు వెలిగించడం వల్ల ఎలాంటి పుణ్యం లభిస్తుంది అంటే 365 రోజులు కూడా మనకు, అంటే సంవత్సరం మొత్తం కూడా పూజ గదిలో తప్పనిసరి అనునిత్యం దీపం వెలగాలి అని శాస్త్రం వివరిస్తుంది. కానీ ఇప్పుడున్న బిజీ జీవితాల ప్రకారం అలా కుదరకపోవచ్చు. అందువల్ల సంవత్సరం మొత్తం కూడా పూజ చేసి పూజ గదిలో దీపాన్ని వెలిగించినటువంటి ఫలితాన్ని పొందాలి అంటే ఈ karthika మాసంలో వచ్చినటువంటి karthika pournami రోజున 365 వత్తులను వెలిగించడం వల్ల వస్తుంది అని పండితులు వివరిస్తున్నారు. అందుకే ఈ 365 వత్తులకి అంతటి విశిష్టత. అలానే ముఖ్యంగా ఈ karthika మాసంలో సోమవారంతో కలిసి వచ్చింది ఈ pournami. ఈ పౌర్ణమికి చెప్పలేనంత విశిష్టత ఉంది. కాబట్టి ఈ pournami రోజున ఎవరైనా సరే కేవలం శివాలయానికి వెళ్ళి శివాభిషేకాన్ని చేయించండి. రుద్రాభిషేకం చేయించి శివ పంచాక్షరి మంత్రాన్ని జపించండి chalu. పంచాక్షరి మంత్రం అంటే ఏమిటి అని మీ సందేహం కలగవచ్చు. అయితే ఓం నమ శివాయ అని 11 సార్లు మనసులో జపిస్తూ రుద్రాభిషేకాన్ని చెయ్యండి, లేదా పంచామృతాలతో అభిషేకాన్ని చెయ్యండి. మీ దగ్గర స్వచ్ఛమైన ఆవు పాలు దొరికితే గనక స్వచ్ఛమైన ఆవు పాలతో రేపు సోమవారం రోజు శివాభిషేకాన్ని cheyyandi. శివుడు అభిషేక ప్రియుడు. అభిషేకం చేస్తే పొంగిపోతాడు. అభిషేకం అంటే మహాప్రీతికరం. అభిషేకం ఎవరు చేసినా సరే, ఎంతటి పాపాత్ముడైనా సరే, పాపాల నుండి విముక్తిని పొందాలి అన్నా, జీవితంలో మంచి సాధించాలి అన్నా సరే, సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి తలంటూ స్నానం చేసి ఈ శివలింగంలో లేదా శివాలయంలో మీరు ఈ అభిషేకాన్ని చేస్తే గనక సకల దరిద్ర బాధలు, జన్మ జన్మాల దరిద్ర papalu తొలగిపోయి శనీశ్వరుని దుష్ప్రభావాలు శని జాతకాల నుండి విముక్తి పొందుతారు. మీ యొక్క జాతకం మారిపోయి జాతకంలో రాజయోగం పడుతుంది. అంతేకాదు, మీరు కోరుకున్నది కోరుకున్నట్టుగా నెరవేరిపోతుంది. సకల ఐశ్వర్యాలతో ఈశ్వరుని అనుగ్రహంతో కష్టాల నుండి బయటికి వస్తారు. ఇక ఇవి ఏవి కూడా కుదరని వారు, మీరు తులసి కోట దగ్గర దీపం పెట్టుకోలేని వారు, శివాలయానికి వెళ్ళలేని వారు, పూజలేమి చెయ్యలేని వారు, కనీసం ప్రతి ఒక్కరి ఇంట్లో శివలింగం అనేది ఉంటుంది. శివలింగానికి ఒక చెంబెడు నీరుని సమర్పించి మనస్ఫూర్తిగా భక్తి, శ్రద్ధ, నియమనిష్టలుతో ఆ పరమశివునికి మీ చేతితో చెంబెడు నీరుని సమర్పించండి చాలు. ఇలా చేసినా సరే జన్మ జన్మాల దరిద్రాలు తొలగిపోతాయి. koti జన్మల పుణ్య ఫలితం కూడా లభిస్తుంది. ఇక మీరు కోటీశ్వరులుగా మారిపోతారు. సిరి సంపదలు, సకల సౌభాగ్యాలు కూడా కలుగుతాయి. ఇక మీ జీవితంలో తిరిగే ఉండదు. అడ్డులేని రాజయోగాన్ని పొందుతారు. అదేవిధంగా ఈ karthika pournami రోజున అత్యంత విశిష్టత కలిగినటువంటి నదీ స్నానం. ఈ karthika pournami రోజున pournami గడియల్లో ఎవరైతే నదీ స్నానాన్ని చేస్తారో లేదా సూర్యుడు తులారాశిలో ఉన్నప్పుడు ఎవరైతే స్నానం చేస్తారో, మరి సూర్యుడు తులారాశిలో ఎప్పుడు ఉంటాడు అంటే సూర్యుడు బ్రాహ్మీ ముహూర్తం 4 లేదా 5 గంటల మధ్యలో సూర్యుడు తులారాశిలో ఉంటాడు. ఆ సమయంలోనైనా సరే స్నానం ఆచరిస్తే జన్మ జన్మాల దరిద్రాలు తొలగిపోతాయి. స్నానం ఆచరించే సమయంలో ఓం నమః శివాయ అని తలుచుకొని స్నానాన్ని ఆచరిస్తే చాలు, దరిద్ర బాధలు పూర్తిగా తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయి. అంతేకాదు, ఇక ఈ స్నానంతో పాటు pournami గడియల్లో మరి ఎందుకు నది స్నానాలు చేయాలి అంటే సైన్స్ పరంగా చూసుకుంటే ఉదయం వేళలో నీటిలో ఒక విద్యుత్ ప్రవహిస్తుంది అని, ఆ విద్యుత్ అనేది మన శరీరానికి ఎంతో మేలుని చేస్తుంది అని, అలానే జలం కలుషితం కాదు అని, చాలా పవిత్రంగా ఉంటుంది. ఆ సమయంలో దైవం యొక్క శక్తి కలిగి ఉంటుంది అని శాస్త్రవచనం. అలానే ఈ karthika pournami రోజున విష్ణుమూర్తి మత్స్యావతారంలో నీటిలో దాగి ఉన్నారు అని శాస్త్రవచనం. అందుకే pournami గడియల్లో ఏ నది అయినా సరే, సరస్సు అయినా నది అయినా, గోదావరి, గంగా, కృష్ణ ఇలా ఏదైనా సరే పారే నీటిలో స్నానం చేయాలి. అది కూడా pournami గడియలు ఉన్నంత వరకు మాత్రమే అంటున్నారు పెద్దలు. ఇకపోతే తెలుసుకున్నారు కదా, రేపు ప్రతి ఒక్కరూ ఏమీ చేసినా చేయకపోయినా కేవలం శివాలయంలో లేదా మీ ఇంట్లో ఉండే శివలింగానికి మీ చేయితో చెంబడు నీటిని సమర్పించి ఓం నమ శివాయ అని 11 సార్లు జపించండి చాలు. ఇక అంతకు మించిన పుణ్యం ఇంకొకటి ఉండదు. ఇలాంటి రోజు మళ్ళీ ఎప్పటికి వస్తుందో కూడా తెలియదు. ఈ పరమ పవిత్రమైనటువంటి సోమవారంతో కలిసినటువంటి ఈ pournami రోజు ఎవ్వరూ కూడా వదులుకోకుండా అందరూ సద్వినియోగం చేసుకోగలరు. ఈ pournami రోజు సంధ్యా సమయంలో ఒక్క దీపాన్ని ఇంటి బయట కానీ లేదా తులసి కోట దగ్గర కానీ సంధ్యా దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక తెలుసుకున్నారు కదా, వీడియోని పూర్తిగా చూసినప్పుడే వీడియో మీకు అర్థమవుతుంది. అలానే వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి.